వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ, ధమాకా మోటో డీల్స్ మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి ఇంకో వెహికల్ కూడా తీసుకొచ్చాను. ఇది వచ్చేసి హ్యుందాయ్ వాళ్ళది క్రెటా అండి. Two thousand seventeen model and two thousand seventeen model. ఇది వచ్చేసి వన్ పాయింట్ ఫోర్ ఈ ప్లస్ అండి. One point four E plus diesel vehicle, first owner అండి. ఓనర్ కూడా ఫస్ట్ ఓనరు. నడిచింది వచ్చేసి అరవై ఐదు వేల కిలోమీటర్లు అయితే నడిచిందండి. ఓకేనా, సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అయితే నడిచింది. బండి మొత్తం బ్రహ్మాండంగా ఉంది. కొత్త టైర్లు ఉన్నాయండి, నాలుగు టైర్లు కొత్త టైర్లు, స్టెప్నీ కూడా అన్ని స్టెప్నీ అయితే పడింది. ఓకేనా, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. వెహికల్ అయితే మన చాలా బాగుంది. రెడ్ కలర్ చాలా రేర్ గా దొరుకుతుంది. రెడ్ కలర్ లో క్రెటా అంటే వన్ పాయింట్ ఫోర్. ఇది మైలేజ్ పరంగా చూసుకుంటే మంచి మైలేజ్ అయితే ఇస్తుంది మిగతా వాటితో పోల్చుకుంటే. ఓకేనా, ఒకసారి వెహికల్ కూడా చుట్టూ చూసుకుందాము త్రీ సిక్స్టీ డిగ్రీస్ లో. దాని తర్వాత లోపల కూడా చూపిస్తాను. దాని తర్వాత ప్రైస్ అయితే చెప్పడం జరుగుతుంది. Please welcome friends. మనకి ఫ్రెండ్స్ ఇక్కడ ఎక్కడ కూడా మనకి డెంట్స్ గింట్స్ ఏం లేవు, కానీ కాకపోతే జస్ట్ ఈ బంపర్ మీద అయితే కనుక, సారీ బానెట్ మీద కొంచెం గీతలు అయితే పడ్డాయి. ఓకేనా, ఎవరు పార్కింగ్ లో పెట్టుంటే గీసి వెళ్ళారనమాట. ఒకటి దీన్ని ఒరిజినల్ గా ఉంది కాబట్టి దీన్ని అలానే ఉంచారు, ఎటువంటి పెయింట్లు అయితే జరగలేదు. ఒకవేళ ఓనర్ తీసుకునే వ్యక్తి నాకు అది పెయింట్ చేపించి అంటే మొత్తం బానెట్ అంతా పెయింట్ పెయింట్ అయితే అవుతుందండి. అది కావాలనుకుంటే చేసిస్తారు, లేకపోతే ఒరిజినల్ గా అలానే మీకు అయితే అప్పచెప్తారు. ఓకేనా, బంపర్ టు బంపర్ ఒరిజినల్, ఎక్కడా టచ్అప్లు అయితే జరగలేదు ఇప్పుడు దాకా. ఓకేనా, వెహికల్ నాలుగు టైర్లు కొత్త టైర్లు అండి, నాలుగు టైర్లు కొత్త టైర్లు ఉన్నాయి. స్టెప్నీ కూడా ఉంది. సో లోపల నుంచి చూద్దాము ఎలా ఉందనేది. లోపలైతే చాలా నీట్ గానే ఉంది బండి అయితే. రెండు కీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి దీనికి. ఓకేనా, అరవై ఐదు వేల కిలోమీటర్లు అయితే నడిచిందండి. రీడింగ్ చూసుకోవచ్చు మీరు, సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అయితే నడిచింది. ఒరిజినల్ రీడింగ్ అనే చెప్తున్నారు అనమాట ఓనర్గా. దీంట్లో ఆండ్రాయిడ్ సిస్టమ్ ఆల్రెడీ తగిలిచ్చున్నారు. ఓకేనా, మాన్యువల్ వెహికల్ అండి. మొత్తము సిక్స్ గేర్స్ వస్తాయండి దీని లోపల. దీంట్లో స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి. వెనకాల కూడా ఒకసారి చూద్దాం ఎలా ఉందనేది. వెనకాల కూడా చూడండి. వెహికల్ అయితే మంచిగా వాడున్నారు. రేర్ ఏసీ విండోస్ అయితే వెనకాల వస్తాయి దీనికి కూడా. ఓకేనా, డెంట్లు గింట్లు ఏం లేవండి. బండి అయితే నీట్గా ఒరిజినల్గా పడింది. అలానే ఇక్కడ చూసుకోండి, ఎక్కడ కూడా మన డెంట్స్ గింట్స్ ఏం లేవండి. ఓకేనా, చిన్న చిన్న మైనర్ గీత అయితే పడింది ఒకటి, చిన్న మైనర్ ఇది కూడా, ఇది ఇక్కడ. ఓకేనా, ఇంతకు మించి అయితే ఏం లేదు, ఇంకెక్కడ కూడా లేవు. బానెట్ మీద ఉంది అదే చూపిస్తాను. టోటల్ ఒరిజినల్ గా ఉంది, ఎక్కడ కూడా చిన్న గీతలు కూడా లేవు. వెహికల్ అయితే చాలా నీట్ గా వెల్ మెయింటైన్ గా వాడి పెట్టినారు. ఆ బానెట్ మీద కూడా ఏంటంటే ఎక్కడ పార్కింగ్ లో పెట్టడం వల్ల బయట ఎవరు అట్లా గీసి వెళ్ళిపోయారు అనమాట. కీ తీసుకొని ఉంటారు కదా పోకిరి వాళ్ళు, వాళ్ళు చేసిన పని ఇది. వెహికల్ చూస్తే బాగుంది, చాలా నీట్ గా ఉంది. ఇక్కడ చిన్న డెంట్ ఉందండి, ఇది కూడా కలిసిపోయింది. ఇది కూడా మైనర్ ఏనండి, మేజర్ కాదు. ఓకేనా, మేజర్ ఇక్కడ ఒకటి ఉంది డోర్ మీద, చాలా మైనర్. ఇవన్నీ కూడా కావాలి అనుకుంటే బానెట్ ప్లస్ ఈ డోరు రెండు పెయింట్ కూడా చేపిస్తారు మీకు కావాలంటే చెప్తే అది కూడా. ఓకేనా, ఇక్కడ కొంచెం అద్దుకుంది డోరు, డోర్ బయటికి తీసేటప్పుడు. ఓకేనా, నాలుగు టైర్లు అయితే మంచి టైర్లు అయితే ఉన్నాయి. ఒకసారి ఇంజన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను, చూసుకుందామండి ఒకసారి. Please welcome.
నా ఒకసారి బండి స్టార్ట్ చేయండి నా. ఏసీ ఆఫ్ చేసి స్టార్ట్ చేయండి. ఇదండి విషయము. చూసారు కదా, బండి ఇదంతా కూడా ఒరిజినలేనండి, ఎక్కడ కూడా ఏం జరగలేదు తేడాలు. బానెట్ మొత్తం సీల్ సీల్ అలానే ఉంది, ఏమి ఓపెన్ అయితే అవ్వలేదండి. ఓకే, పొగ రావడం, గ్యాస్ రావడం అలాంటి ఏం జరగడం లేదండి. తీసుకున్నామా, ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసుకున్నామా, మార్చుకున్నామా, అంతే. అన్న ఆపేయండి బండి, ఆఫ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అదండి బండి వెహికల్ అయితే టోటల్గా చూపించాను, దాంట్లో ఉన్న లోటుపాట్లు చూపించాను, మంచిది ఎలా ఉంది బండి టోటల్గా చిన్న చిన్న డెంట్తో పాటు మొత్తం చూపించేసాను. కాబట్టి దీనికి సంబంధించి ఫ్రెండ్స్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి, ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి భాస్కర్. వెహికల్ కాస్ట్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి ఆరు లక్షల తొంభై వేలు అండి. ఓకేనా, six lakhs ninety thousand asking price, little bit on table negotiable అవుతుంది అనమాట. ఓకేనా, ఒక ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు అనేది ఎంత అనేది ఆన్ the స్పాట్లో అయితే అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero three eight six five four zero one. And friends, మన దగ్గర ప్రజెంట్ అయితే చాలా వెహికల్స్ ఉన్నాయి. క్రెటా ఉంది, ఇది వచ్చేసి శాంటఫే అండి. శాంటఫే దీని వీడియో అయితే పర్సనల్గా అయితే నేను ఆల్రెడీ చేస్తున్నాను. శాంటఫే ఉంది మన దగ్గర, జీప్ కంపాస్ కూడా ఉంది. జీప్ కంపాస్ చూసారు కదా, జీప్ కంపాస్ ఉంది. అండ్ ఇన్నోవా రెండు ఉన్నాయి, ఇన్నోవాలు రెండు ఉన్నాయి, ఫార్చునర్ ఉంది, అండ్ సూపర్బ్ ఉంది, ర్యాపిడ్ ఉంది, వోక్స్ వ్యాగన్ ఉంది, రెక్స్టాన్ ఉంది. ఇది వచ్చేసి చెవర్లెట్ క్రూజు నిన్నే వచ్చింది. ఇది ఇంకొంచెం డ్రై క్లీన్ పంపించాల్సి వస్తుంది, అందుకోసం నేను ఇంకా తీయలేదు. దాని తర్వాత హోండా అమేజ్ ఉంది, స్కోడా ఏతి ఉంది, అండ్ టాటా హెక్సా అన్నీ ఉన్నాయన్నమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, నేను పర్సనల్గా ఫోటోలు అయితే పంపిస్తాను మీకు. మీకు ఎవరికైనా నచ్చి ఓకే అనుకుంటే కనుక మనం డీల్ అయితే చేద్దాము. Okay friends, thank you so much అండి. ధమాకా మోడల్స్ మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను. ధన్యవాదాలు ఫ్రెండ్స్.